Hi friends, welcome to my channel Indiraanil vlogs. ఈరోజు మనం చిన్న చేపల కర్రీ చేసుకుందాము. కేజీ చేపలు తీసుకున్నాం ఫ్రెండ్స్, అర కేజీ అవుతాయి. ఇవి నేను ఎస్పెషల్లీ ఈ వీడియో చేయడం కోసం కైకలూరు నుంచి తెప్పించాను ఫ్రెండ్స్. ఈ చిన్న చేపల్ని మన పల్లెటూరు స్లాంగ్లో పిత్తపరిగులు, బెత్తులు అంటారు ఫ్రెండ్స్. మీరేం ఫీల్ అవ్వద్దు నేను ఇలా చెప్తున్నానని. సిటీలో చాలా మందికి తెలియదు, పిత్తపరుగులు బెత్తులు అంటారు పల్లెటూరులో. మనం ఇక్కడ చిన్న చేపలు అంటాము. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చేపలు, 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఫ్రెండ్స్. గ్రేవీ ఇవి గ్రేవీగా పెట్టుకోకూడదు ఫ్రెండ్స్, ఇగురుగా పెట్టుకుంటే చాలా బాగుంటాయి. చింతపండు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, మంచి నూనె ఫ్రెండ్స్. ఈ ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి. ఇవి మనం ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మీరు నా ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, మీరు కామెంట్ చేయండి మర్చిపోకుండా. మీ అందరూ చూస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందామండి. ముందుగా మనం చింతపండు చెప్పాను కదా, ఆ చింతపండుని క్లీన్గా కడుక్కొని ఇలాగా నీళ్ళల్లో, గోరువెచ్చని నీళ్ళల్లో అయినా మామూలు వాటర్లో అయినా కానీ నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్ ముందు స్టార్టింగ్. తర్వాత మనం ఉల్లిపాయలు తరుక్కుందాం ఫ్రెండ్స్. ఏమండి, ఇందాక అన్ని ఇంగ్రీడియంట్స్ చెప్పాను కదా, నేను ఉల్లిపాయలు తరిగి పచ్చిమిరపకాయలు చెప్పడం మర్చిపోయానండి, సారీ ఏమనుకోవద్దు. పచ్చిమిరపకాయలు ఒక 3 తీసుకోండి. ఆ పచ్చిమిరపకాయలు 3 ఇలా నిలువుగా చీలు వేరేసుకోండి. ఉల్లిపాయలు ఆ 2 ఉల్లిపాయలు చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. చేపల కూరకి ఏంటంటే అన్ని కలిపి పెట్టేసి పొయ్యి మీద పెట్టాలి ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకోండి. ఉల్లిపాయలు వేసేసుకున్న తర్వాత దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. అందాజుగా మనం అంచనా వేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. పర్టికులర్గా దీనికి అర కేజీకి 100 గ్రాములు, 50 గ్రాములు అలా ఉండదు ఫ్రెండ్స్. మనం అజంప్షన్గా వేసుకోవడమే. దీనికి సరిపడా ఉప్పు, కారం మనం తినే కారాన్ని బట్టి, అంటే కారం ఎక్కువ కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది కారం అంతగా తీసుకోరు ఫ్రెండ్స్. దాన్ని బట్టి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా వేసి కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా తగ్గినట్టు అనిపిస్తుంది నాకు, నేను ఇంకొద్ది కొంచెం వేస్తున్నాను.
ఇలా వేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ దీంట్లో ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఉల్లిపాయలు ఉప్పు ఇవన్నీ దీంట్లో కొద్దిగా నాని ఉడికేటప్పుడు త్వరగా మ్యాష్ అవుతాయి ఫ్రెండ్స్. ఇవి బాగా గ్రేవీలాగా అయిపోతాయి, మెత్తగా ఉడికిపోయి ఆ ఉల్లిపాయ మొత్తం మెత్తగా అయిపోయి గ్రేవీలాగా తయారవుతుంది. అందుకోసమని ఒక 10 నిమిషాలు ఇలా కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఓకేనా? ఏమండి 10 మినిట్స్ అని చెప్పాను కదా, 10 మినిట్స్ అయిపోయిందండి. కొద్దిగా నానుంటుంది. ఇప్పుడు మనం ఇందాక నూనె చెప్పాక ఇంగ్రీడియంట్స్లో నూనె వేసుకుందామండి. 3 గరిటెలు వేసాను నూనె. కొద్దిగా చేపల కూర అంటే కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్ట్గా. నూనె వేసి ఒక 5 మినిట్స్ పెట్టి అలాగే అట్టి పెట్టి ఉంచుదాము. ఓకేనా? 5 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు చింతపండు ఇందాక చెప్పాను కదా నానబెట్టుకోవాలని, ఆ చింతపండు పులుసు పోసుకుందాము దీంట్లో. ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని ఇలా వేసుకుందాము అండి చింతపండు పులుసు. ఆ చింతపండు పులుసు కూడా చేపలు మునిగే వరకు వేసుకోవాలండి, మునిగి మునగనట్టుగా వేసుకోవాలి. దీనికి మ్యాక్సిమం 30 మినిట్స్ పట్టిద్దండి. ఇందాక నేను చెప్పినట్టుగా ఉల్లిపాయలు వేసుకొని ఒక 10 మినిట్స్ ఉంచాము. 10 మినిట్స్ అయిన తర్వాత ఒక 5 మినిట్స్ నూనె వేసి ఒక 5 మినిట్స్ పెట్టాము, 15 మినిట్స్. అలాగే వాటర్ పోసుకున్న తర్వాత కూడా ఒక 10 మినిట్స్ ఉంటే మనకు ఉల్లిపాయలు మెత్తగా అయిపోతాయి ఫ్రెండ్స్. సరిపడా చింతపండు పులుసు పోసుకుందాం. ఇలా మెత్తగా చేసేసుకొని ఇలా పోసేసుకొని కొద్దిగా ఇలాగా తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకొని ఒక 10 మినిట్స్ అలాగే ఉంచుదాం ఫ్రెండ్స్. 10 మినిట్స్ అయిపోయిందండి. హై ఫ్లేమ్ పెట్టుకుందాము. పొయ్యి వెలిగించుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఇలా హై ఫ్లేమ్లో 15 మినిట్స్ వరకు ఉండాలి, ఎందుకంటే ఈ నీరంతా మగ్గిపోవాలి ఫ్రెండ్స్. ఈ నీరంతా మగ్గిపోయి కొద్దిగా దగ్గరికి వస్తున్నప్పుడు అప్పుడు సిమ్లో పెట్టుకుందాం. ఈలోపు మనం నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అండి. కరివేపాకు కూడా ఇప్పుడే వేసేసుకుందాం.
ఒక 15 మినిట్స్ ఇలాగే హై ఫ్లేమ్లో ఉంచాలండి. ఉంచిన తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాం కోసం ఎలా ఉంది ఏంటి అని ఒకసారి చూసుకొని తిప్పుకుందాము. ఏమండి, ఇప్పుడు సిమ్లో పెట్టుకుందామండి. ఇదిగో 3/4, 90% ఉడికిపోయిందండి. ఒకసారి తిప్పుకుందాం. బా, సూపర్ స్మెల్ వస్తుందండి. అసలు ఎస్పెషల్లీ లాక్ చేయడం కోసం నేను కైకలూరు నుంచి మా అక్కతో తెప్పించానండి. యమో స్మెల్, అసలు ఎంత స్మెల్ వస్తుందంటే పాతకాలంలో మనం చేపలు వండుకుంటే ఎంత స్మెల్ వచ్చేదో అంత స్మెల్ వస్తుంది. పల్లెటూరు నుంచి తెప్పించా కదా ఫ్రెండ్స్.
సేమ్ నాటుకోడిలా వస్తుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. అంతే, రుచికరమైన చిన్న చేపల కర్రీ రెడీ అండి. మీరు కూడా ప్రయత్నం చేసి టేస్ట్ ఎలా ఉందో మీ ఇంట్లో చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కూడా కమెంట్స్ రూపంలో చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఇది మీకోసమే, ఎస్పెషల్లీ మీకోసమే చేస్తున్నానండి నేను, ఓకేనా? ఒక 5 మినిట్స్ అయిన తర్వాత కట్టేసుకుందామండి. ఏమండి, ఒకసారి కూర చూద్దాం. అయిపోయిందండి కూర. రుచికరమైన చిన్న చేపల కర్రీ, పిత్త పరిగెల కూర రెడీ అండి. అందరూ చూడండి, అందరూ చూడండి. మళ్ళీ మీరు వంటకం చేసుకొని ప్రయత్నం చేసి టేస్ట్ చేసి నాకు కామెంట్స్ పెట్టండి friends. Thank you, thanks a lot friends. అందరికీ, మీ అందరికీ thanks friends. నా ఛానల్ చూస్తున్నందుకు, లైక్స్ ఇస్తున్నందుకు మీకు అందరికీ చాలా చాలా thanks. Today's vlog is పిత్తపరిగిల curry. Thanks for watching my channel Indira Anil vlogs. Please అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thanks a lot.